దేశంలోని క్రిమినల్స్ అంతా జగన్ను నాయకుడిగా ఎన్నుకుని తమ సంఘానికి YCP అని పేరు పెట్టుకున్నారని ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ ధ్వజమెత్తారు. లంక గ్రామాలను ముంచి శవ రాజకీయాలు చేద్దామనుకున్న జగన్ కుట్రలు పారలేదని ఆమె అన్నారు. నేరస్తులను కాపాడేందుకు వారికి రాజకీయ పదవులు ఇచ్చిన దుర్మార్గుడు జగన్ అని దుయ్యబట్టారు. రెండు వేల తొమ్మిదిలో ఒక సామాన్య ఫోటోగ్రాఫర్గా ఉన్న నందిగం సురేష్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి కోటీశ్వరుడు ఎలా అయ్యారని నిలదీశారు.
ముప్పై ఒక్క క్రిమినల్ కేసులున్న ఈ జగన్మోహన్ రెడ్డి వరద బాధితులు ఏ రకంగా ఉన్నారు, మన వంతుగా ఏ రకంగా సహాయపడాలి అనే ఆలోచన లేకుండా తూతూ మంత్రంగా ఒక పూట వచ్చి ఒక క్రిమినల్ని వెళ్ళి పరామర్శించడం, తెల్లారి బెంగళూరు పయనం అవ్వడం, ఇంకొక క్రిమినల్ని పరామర్శించడం, ఇష్టం వచ్చినట్టుగా ప్రెస్ మీట్లు మాట్లాడటం, బురద జల్లటం, చంద్రబాబు గారి మీద లోకేష్ గారి మీద బురద జల్లడం, బెంగళూరు వెళ్ళి పడుకోవటం. నీలాంటి వారికి అసలు రాజకీయం అవసరమా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అంటే చేస్తే శవరాజకీయం, శవాలు దొరక్కపోతే చంపేసి శవరాజకీయాలు చేయాలని ఈరోజు ఆ బోట్లను కూడా అక్కడ అరేంజ్ చేసి అవన్నీ వైసీపీ రంగులు టన్నులు టన్నులు ఇసుక దొంగతనం చేసేసారు ఆ నందిగం సురేష్. అతన్ని వెళ్ళి మీరు పరామర్శించి వచ్చారంటే మిమ్మల్ని ఏం అడగాలి అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నా. ఖబర్దార్ Jaganmohan Reddy and Y C P party criminals, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే సహించేది లేదు. మీరు చట్ట విరుద్ధంగా చేసిన వాటన్నిటికీ చట్టబద్ధంగానే చర్యలు ఉంటాయి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.